కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటుకి అంతా రంగం సిద్ధమైంది. తెలుగు రాష్ట్రాలకి ఎవరెవరికి మంత్రి పదవులు రాబోతున్నాయి అనే దాని మీద ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ నుంచి ఇద్దరికి పిలుపు వచ్చింది. తెలుగుదేశం పార్టీలో మూడోసారి గెలిచిన ఎంపీ శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడికి పిలుపు వచ్చింది. కేంద్ర క్యాబినెట్ ర్యాంక్ మంత్రిగా ఆయనకి అవకాశం దొరికే ఛాన్స్ ఉంది. ఇక గుంటూరు నుంచి మొదటిసారిగా గెలిచిన డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ కూడా ఇన్విటేషన్ వచ్చింది. ఆల్రెడీ అధికారికంగా కూడా ప్రకటించారు. అయితే ఏ మంత్రి పదవులు ఇవ్వబోతున్నారు అనే దాని మీద స్పష్టత లేదు. ప్రధానితో పాటు ఈరోజు మరో 17 మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. రాబోయే వారం 10 రోజుల్లోనే మరో 35 మంది ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. అయితే ఎన్డీఏ బీజేపీతో పాటు ఎన్డీఏ కూటమిలో ఉన్న TDP, JD U, JD S, Lok Dal ఈ పార్టీలకి ఒక్కొక్కరికి ఒక క్యాబినెట్, ఇక చిన్న పార్టీ అయితే ఆ లోక్దళ్ లాంటిది అయితే ఒక మంత్రి పదవి ప్రస్తుతానికి ఇస్తున్నారు. విస్తరణలో మరిన్ని పదవులు రావచ్చని కూడా తెలుస్తూ ఉంది. నిన్న బీజేపీ అధ్యక్షుడు నడ్డా చంద్రబాబు నాయుడికి ఫోన్ చేశారు. ఫోన్ చేసి మీకు ఏ మంత్రి పదవులు కావాలి అని అడిగారు. అయితే చంద్రబాబు నాయుడు ఫలానా మంత్రి పదవి కావాలని మేము డిమాండ్ చేయడం లేదు అని చెప్తూనే, మా రాష్ట్రం విడిపోయి 10 సంవత్సరాలు అవుతున్నా మాకు ఇంతవరకు రాజధాని లేకుండా పోయింది, అన్యాయం అయిపోయాం. దేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్. ఇక ఆర్థికంగా కూడా రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది అనే విషయాలు చెప్పారట. ఆంధ్రప్రదేశ్కి పట్టణాభివృద్ధి శాఖ క్యాబినెట్ ర్యాంకు రావచ్చు, IT శాఖ సహాయ మంత్రి పదవి కూడా రావచ్చు అని తెలుస్తా ఉంది. ఎందుకంటే రాష్ట్రానికి కంపెనీలు తీసుకొచ్చే కార్యక్రమాన్ని పెమ్మసాని చంద్రశేఖర్ బుధ స్కంధాలపై వేసే అవకాశం ఉంది. అమెరికాలో వ్యాపారం ఉన్న పెమ్మసాని చంద్రశేఖర్ కనీసం IT కంపెనీలు, బీపీఓ కంపెనీలు, మరికొన్ని కంపెనీలను తీసుకొచ్చి విజయవాడ, గుంటూరు, మంగళగిరి, రాజధాని అమరావతి ప్రాంతాల్లో వేలాది మందికి ఉపాధి కల్పిస్తే ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుంది, ఆర్థికంగా పుషప్ ఒక బూస్ట్ వస్తుందనే ఆలోచనతో మొదటిసారి గెలిచినా కూడా పెమ్మసానికి సహాయ మంత్రి పదవి దక్కింది. ఇక రాబోయే విస్తరణలో ఒక ఎస్సీ అమలాపురం నుంచి గెలిచిన హరీష్ కానీ, లేదంటే చిత్తూరు నుంచి గెలిచిన దగ్గుమల్ల ప్రసాద్ కానీ దక్కే అవకాశం ఉంది. మొత్తం తెలుగుదేశం పార్టీకి ఒక 2 క్యాబినెట్ ర్యాంకు, ఒక 3 సహాయ మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉంది. ఏపీ బీజేపీ నుంచి కూడా ఒకరికి విస్తరణలో క్యాబినెట్ ర్యాంకు పదవి వస్తుంది. జనసేన నుంచి కూడా ఒక మంత్రి పదవి జనసేన ఎంపీ కూడా దక్కే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ప్రధానమంత్రి ఈరోజు సాయంత్రం 6 గంటలకి ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. మంత్రులుగా ప్రమాణ స్వీకారం అయితే చేస్తారు, కానీ ఏ మంత్రి పదవి కేటాయిస్తారు అనేది ఇప్పుడే తెలియకపోవచ్చు. ఎందుకంటే దేశంలో కీలకమైన మంత్రి పదవులు రక్షణ శాఖ, హోంశాఖ, ఆర్థిక శాఖ, రైల్వే శాఖ ఇలాంటివన్నీ బీజేపీ చేతిలోనే ఉంచుకుంటుంది.
దేశ రక్షణ చాలా ఇంపార్టెంట్, చాలా కీలక వ్యవహారాలు ఉంటాయి. పొరుగు దేశాలతో వ్యవహరించాల్సి ఉంటుంది, విదేశీ వ్యవహారాలు, ఇవన్నీ బీజేపీ చేతిలో ఉంటాయి. కేవలం ఈ 4, 5 కాదు కీలక మంత్రి పదవులు. ప్రతిదీ దేని ప్రత్యేకత దానికి ఉంటుంది, ప్రతి శాఖ విలువైందే. అందువల్ల తెలుగుదేశం పార్టీకి పనికిరాని చెత్త చెదారం పడేశారు అని ప్రచారం చేసుకునే అవకాశం ఉంది. అందుకే చంద్రబాబు నాయుడు కూడా ఫలానా మంత్రి పదవి కావాలి, ఈ మంత్రి పదవి కావాలని ఎక్కడ మెలకలు పెట్టలేదు. ఏదో మీ ఇష్టం వచ్చిన పదవులు ఇవ్వండి, పదవులు కాదు మాకు ముఖ్యం, ఆంధ్రప్రదేశ్ని కొంచెం ప్రత్యేకంగా చూడండి, రాజధాని లేదు, రాజధానికి ప్రత్యేకంగా 10,000 కోట్లు కేటాయించాలని కూడా అడిగినట్లు తెలుస్తూ ఉంది. ఇప్పటికే అమరావతి రాజధానిలో 24 అవర్స్ 20 నుంచి 25 పొక్రైన్లు పనిచేస్తూ ఆ చెత్త చెదారం అంతా పీకేస్తున్నారు. రాబోయే 2 రోజుల్లో ఇంకొక 75 పొక్రైన్లు కూడా తెప్పిస్తున్నారు. 4-5 రోజుల్లోనే అమరావతి మొత్తం క్లియర్ చేసి రైతులందరికీ ఆ పొలాలకి రావాల్సిన కౌలు బకాయిలు కూడా చెల్లించాలని ఆదేశించారు సిఎస్ చంద్రబాబు నాయుడు కూడా. వెంటనే రైతులకి రావాల్సిన ఒక్క రూపాయి కూడా ఉంచకుండా మొత్తం వాళ్ళకి వాళ్ళ బకాయిలన్నీ తీర్చేసేయండి అని ఆదేశించారు. ప్రమాణ స్వీకారం చేసే సమయానికి రైతుల ఖాతాల్లో కౌలు బకాయిలు కూడా పడే అవకాశం ఉంది. రాబోయే కొద్ది గంటల్లో తెలుగు రాష్ట్రాల నుంచి ఒక ఇద్దరు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ఎలాంటి శాఖలు దక్కబోతున్నాయనే దాని మీద క్లారిటీ రావాలంటే కొంత సమయం పడుతుంది. ఆ తర్వాత మరో వీడియోలో తెలుగు రాష్ట్రాల నుంచి కాబోయే మరో నలుగురు కేంద్ర మంత్రులు ఎవరో ఈ పాటికే సూచాయిగా తెలిసింది. దాంట్లో కొంచెం మార్పులు ఉండొచ్చు, ఒక 5 నుంచి 10%. ఎందుకంటే ఎస్సీల నుంచి ఇద్దరు ఉన్నారు కాబట్టి ఒకళ్ళకి వచ్చే అవకాశం ఉంది. బీజేపీ నుంచి అయితే పురంధరేశ్వరికి గ్యారంటీ. ఇక తెలంగాణ కూడా 2 కేంద్ర మంత్రి పదవులు, ఒక సహాయ మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది. కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఆ లిస్టులో ముందు వరుసలో ఉన్నారు. రాబోయే కొద్ది గంటల్లో ఎవరెవరు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనేది క్లారిటీ వచ్చింది. ఆ తర్వాత మరో వీడియోలో మరిన్ని వివరాలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.